ముఖ్యమంత్రిగా, కురుగొండ్ల లక్ష్మీ సాయిప్రియ గారిని ఎమ్మెల్యేగా,
తమ్ముడు
ఎంపీ.
మా సైకిల్ గుర్తుకుంటే గెలిపించండి. పైన అందరికి ఇచ్చేసి మా మీకు అందరికి.
కరెక్టేనమ్మా, మీ ఆయన ఉన్నాడు కదా?
అవును సార్.
సర్టిఫికేట్ తెచ్చుకో.
సర్టిఫికేట్ తెచ్చుకోకపోయినా పదహైదు వందలు నెలకి ఇస్తారు నీకు. ప్రభుత్వం వస్తానే ఇలాంటి మహిళలకి పదహైదు వందల రూపాయలు ఇస్తారు గవర్నమెంట్.
కానీ చేయలేదు.
సర్టిఫికేట్ తెచ్చుకోకపోయినా వస్తుంది పదహైదు వందలు.
ఇగో ఈ అమ్మాయి
ఇల్లు లేదంటారు, వచ్చినప్పుడు చెప్పాలి కదమ్మా.
పెట్టుకుంది బా.
నాకు చెప్పడం కాదు సార్, వచ్చినారు.
మహేష్ తిరుపతి రాసుకో.
ఇనప పోల్ ఉంది సార్. వర్షం పడ్డప్పుడల్లా టెన్షన్ సార్, పడుతుంది. అది తీసేసి వేరే తెప్పించాలి సార్.
సిమెంట్ పోలేదు సార్, మేమైనా దూకుంటాం ఉంటేనా.
గవర్నమెంట్
పోలీసులమ్మ కూడా చెప్పున్నాం సార్.
గవర్నమెంట్ వచ్చిన తర్వాత అందరూ గుర్తు చేయండి.
ఖచ్చితంగా సార్.
వాటర్ లైన్
రిటైర్డ్ అయిపోయాను సార్.
రిటైర్డా?
రిటైర్, కాంట్రాక్ట్ బేసిక్ రిటైర్డ్ అయిపోయింది సార్. పింఛను గించిన ఏమీ లేదు సార్. వయసు అయిపోయింది, ఆపేసారు.
పిఎఫ్లు కూడా తినేసారు సార్.
స్కాన్ చేయాలా?
అంతా వాళ్ళే.
అంటే
ఈ రోడ్లన్నీ మనమే సార్ వేయించండి. ఆ, వేస్తారు సార్. ఆ, ఆ, ఈ రోడ్లన్నీ వేయించారు.
ముస్లిం సోదరులకు అందరికి కూడా ఈద్ ముబా ఈద్ ముబారక్, రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు పదమూడవ వార్డు మొత్తం కూడా పర్యటించాం. గతంలో తెలుగుదేశం ప్రభుత్వంలో ఏమైతే చేశామో రోడ్లు కానీ అన్నీ కనిపిస్తూ ఉన్నాయి. కనీసం డ్రైన్స్ బాగలేకపోతే డ్రైన్స్ క్లీన్ చేసే పరిస్థితి కూడా లేదు. అదంతా కూడా మునక ప్రాంతం. వాళ్ళందరూ కూడా రేపు తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత మంచి ఇళ్ళు కట్టున్నాం, ఆ ఇళ్లలో అవకాశం ఇస్తాం. ఎందుకంటే అది నీళ్ళు చెప్పడంతా మునక ప్రాంతం, నీళ్ళు వచ్చి ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి వాళ్ళందరూ కూడా వస్తే మనం కట్టినటువంటి ఇళ్ల దగ్గర ఆ ఇళ్ల దగ్గర ఏర్పాటు చేస్తామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు మీరే చూశారు, అన్ని వార్డుల్లో కూడా డ్రైన్స్ ఏ విధంగా ఉన్నాయి, మున్సిపాలిటీ వాళ్ళు ఏ విధంగా పనిచేస్తున్నారు, ఎక్కడ పట్టినా కుప్పలు, బ్యాడ్ స్మెల్. మరి ఆయన లీగల్ అడ్వైజరు ఆయన ఇంటి ముందరే ఉంది. ఆయన మరి ఏం లీగల్ అడ్వైజరు నాకు అర్థం కావట్లే. అవి చూసుకొని కనీసం మున్సిపాలిటీ వాళ్ళకి చెప్పి క్లీన్ చేయాల్సినటువంటి బాధ్యత ఉందా లేదని అడుగుతా ఉన్నా. ఆ విధంగా ఉంటే సామాన్యుల పరిస్థితి ఏంటో వెంకటగిరిలో అర్థం అవుతా ఉంది. కాబట్టి ఒక కమిషనర్ ఉన్నాడు, కింద స్టాఫ్ ఉన్నారు, లీగల్ అడ్వైజర్ అంటే ఆయన లీడర్ లీగల్ అడ్వైజర్ ఉన్నాడు. ఎవరు మరి చెప్పి మాట్లాడుకొని ఎందుకు క్లీన్ చేయించుకుంటుని అడుగుతా ఉన్నా. గత ప్రభుత్వంలో తెలుగుదేశం ఉన్నప్పుడు బ్రహ్మాండంగా డ్రైన్స్ కానీ ఎక్కడ కూడా కుప్పలు ఏ రోజు సాయంత్రానికి ఆ రోజు క్లీన్ చేయించేవాళ్ళు. రోజు మార్నింగ్ నుంచి సాయంత్రం వరకు వార్డులో తిరుగుతూ ఎక్కడెక్కడ సమస్యలు చెప్పి చేయించేవాళ్ళు. ఈరోజు ఆ పరిస్థితి లేదు. కాబట్టి తెలుగుదేశం ప్రభుత్వానికిను ఈ రోజు ఉన్నట్టు ప్రభుత్వానికి డిఫరెన్స్ అక్కడే తెలుస్తూ ఉంది. కాబట్టి దయచేసి ఈ రాష్ట్రం బాగుండాలన్నా, రాష్ట్ర ప్రజలు బాగుండాలన్నా మళ్ళా తెలుగుదేశం ప్రభుత్వం రావాలి. బిడ్డల భవిష్యత్తు కూడా దూరదృష్టితో అందరూ కూడా సోదరి సోదరిమణులు, పత్రికా సోదరులు అందరూ కూడా, ఎలక్ట్రానిక్ మీడియా కూడా అందరూ కూడా ఆలోచించాలి. గతంలో ఏ విధంగా అభివృద్ధి ఉండిందో ఈ రోజు పరిస్థితి ఏంటో కూడా చూస్తా ఉన్నారు. కాబట్టి దూరదృష్టితో మనం అభివృద్ధి చేసుకుందాం, మన బిడ్డల భవిష్యత్తు బాగుపరుచుకుంటాం. అందుకోసమే ఈరోజు శాసనసభ్యురాలుగా నా కుమార్తె లక్ష్మీ సాయిప్రియ నిలబడింది. ఆమెకి మీ అమూల్యమైన ఓటు తెలుగుదేశం పార్టీకి సైకిల్ గుర్తు చేసి గెలిపించాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా వేడుకుంటాను. పార్టీ ఎంపీ ఓటు కమల ఓటు వేయాల, కమలం కమలం గుర్తుకి ఓటు వేయాలని చెప్పని కూడా అందరినీ ఓటర్స్ని సోదరి సోదరుని కోరుకుంటూ దండం పెడతాను.